హాయ్ అండి.
హలో.
సో ఎలా అనిపిస్తుంది బిగ్ బాస్ సీజన్ నైన్?
ఇప్పుడైతే బాగానే ఉంది ప్రెసెంట్.
ఎవరు ఆ, నిన్న టాస్క్లు ఎలా అనిపించాయి?
నిన్న టాస్క్ లో వచ్చేసి భరణి గారు బాగా ఆడారు. బట్ శ్రీజ రీఎంట్రీ ఉండాలి అనుకున్నాం, బట్ భరణి గారు రీఎంట్రీ అవుతుంది అని టాక్ వచ్చింది.
సో నిన్న జరిగిన టాస్కుల్లో
నిన్న డైరెక్ట్ టాస్క్ లో పవన్ చాలా హోరాహోరీగా చేస్తారు కదా, ఇంత భరణి గారితో ఎట్లా అనిపించింది?
అంటే పవన్ స్విమ్మింగ్ పూల్ లో దూకేశారు ఇద్దరు, చాలా దెబ్బలు అన్నారు కదా వైలెంట్ గా, ఎలా అనిపించింది?
అంటే యాజ్ పర్ ఏజ్ కన్సిడర్ చేస్తే భరణి గారు కొంచెం ఏజ్ ఎక్కువ కాబట్టి ఆ ప్లేస్ లో వేరే వాళ్ళు వెళ్ళుంటే బాగుండేది అనిపించింది.
అంటే భరణి గారు అంత దెబ్బలు తగిలినా కూడా, డాక్టర్ వచ్చినా కూడా, సో మళ్ళీ నేను హౌస్ లోకి రావాలి, డాక్టర్ బయటికి పోయి చూపించుకోవాలి హాస్పిటల్లో మీరంటే ఇంత పట్టుదలతో ఉన్నాడు భరణి, ఎందుకు అలా?
అంటే ఎన్ని డేస్ అయినా గేమ్ బాగా ఆడారు, జస్ట్ because of అంటే దాంట్లో రిలేషన్ మెయింటైన్ చేశారు, సిస్టర్ అని డాటర్ అని అని చెప్పేసి ఆ ఒక్క రీజన్ తోనే ఎలిమినేట్ చేశారు కదా. సో దాని గురించి ఆయన ఇంకా రావాలి ఆడాలి అని అనుకున్నాను.
అంటే బ- తనూజ చూసుకున్నట్టయితే ఫేక్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తుంది అనుకుంటున్నారు బయట, మీరేమన్నా?
అలా అయితే ఏం అనిపించట్లేదు. యాజ్ ఆఫ్ now Tanuja అయితే జెన్యున్ గానే ఉంది. భరణి గారితో ఒకరితోనే ఉంది తనుజ, రిమైనింగ్ అందరితో కళ్యాణ్ తో కూడా స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పేసింది ఏ- ఏం మెయింటైన్ చేయట్లేదు అని చెప్పేసి. సో
తనూజ ఫుడ్ దగ్గర కూడా గొడవ పడింది కదా నిన్న, ఏం చెప్తారు దాన్ని?
ఫుడ్ గురించి అంటే ఇప్పుడు ఫుడ్ అందరికీ కూడా రావాలి కదా.
సో జీవితంలో ఎప్పుడు తినలేనట్టు కొట్లాడుతుంది తనూజ అని బయట అంటున్నారు, మీరేమంటారు?
యాజ్ ఆమె తనుజ ఫ్యాన్, తను ఏం చేసినా నేనే కరెక్ట్ అని అంటాను కదా.
ఓకే, తనూజ ఇమానియల్ ఇద్దరు ఫస్ట్ ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు, తర్వాత బాహుబలి కట్టప్ప బాహుబలి పరిస్థితి అయింది ఇద్దరిది. ఇద్దరిలో ఫేర్ ఎవరు, అన్ఫేర్ ఎవరు?
ఆ, తనుజానే ఫేర్ అనుకుంటున్నాను. Because తను ఫస్ట్ కెప్టెన్సీ టాస్క్ అప్పుడు కూడా తను తనే చెప్పాడు ఓకే రాముకి ఇచ్చేయండి అని చెప్పేసి. మళ్ళీ ఇప్పుడు తనే నామినేషన్స్ లో నేను చెప్పలేదు అని చెప్పేసి మాట మార్చారు. సో తనుజ is fair అనిపిస్తుంది.
ఓకే, సో తనూజ సుమన్ శెట్టి ఇద్దరిలో బెస్ట్ కంటెస్టెంట్ ఎవరు?
ఆ, సుమన్ శెట్టి గారు అందరితో ఎక్కువ కాంటాక్ట్ అవ్వడం లేదు, బట్ ఆయన పరంగా ఆయన గేమ్ బాగానే ఆడుతున్నారు. తనుజ అయితే కాంటాక్ట్ ఉంది, గేమ్ ఆడుతుంది, అండ్ ఏదైనా పాయింట్ ఉన్నా ఇమీడియట్ గా రైజ్ చేయడం అదంతా బాగుంది.
అంటే తనూజ ఎవరు హైప్ ఉంటే వాళ్ళతో ఉండడం, భరణి గారు బయట ఉంటే భరణి గారితో ఇమానియల్ ఉంటే ఇమానియల్ తో పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ తో ఎందుకు ఆవిడ అలా చేస్తుంది?
ఆమె అంటే అందరితో కాంటాక్ట్ లో ఉంటుంది, ఒకరితో హైప్ ఉన్నప్పుడు అలా అని అలా ఏం లేదు, బట్ అందరితో ఈక్వల్ గానే ఉంటుంది, ఒకరితో ఎక్కువ ఒకరితో తక్కువ అని ఏం లేదు.
అంటే ఒకరు కాకుండా ఒకరు అంటారా?
భరణి
మన రాముని ఎందుకు ప్రతి దాంట్లో డిసప్పాయింట్ చేస్తుంది? అంటే తనూజ చేయాల్సిన పని రాము చేసినప్పటికీ అందరూ అన్నం తింటున్నప్పుడు కొట్లాడింది, తిట్టింది రాముని, కరెక్టేనా?
అంటే లాస్ట్ వీక్ అంటే మనకి ఇక్కడ ప్రొజెక్ట్ చేసేది రాంగ్ ఉండొచ్చు, బట్ అక్కడ ఫుల్ అయితే ప్రొజెక్ట్ చేయరు కదా.
ఇమాన్యుయల్ కూడా తిట్టారు కదా, అలా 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 అనడం నువ్వు కరెక్ట్ కాదు తనూజ, నీ పని వాడు చేస్తున్నాడు, వాడిని ఎందుకు తిడతావు తినేటప్పుడు అన్నాడు కదా, దానికి ఏమంటారు?
ఆ ఫుడ్ ఫుడ్ తినేటప్పుడు కాకుండా తర్వాత కూర్చొని సాల్వ్ చేసుకుంటే అయిపోయేది అనిపించింది. బట్ లాస్ట్ వీక్ కూడా చూపించారు నాగార్జున సార్ అట్లా రాము వచ్చి కూర్చోగానే వెళ్ళిపోవడం అదంతా, అది కూడా కొంచెం రాంగ్ అనిపించింది. యాజ్ పర్ యాక్చువల్ నిన్న ఎపిసోడ్ చూడలేదు.
నిన్న చూసారా? ఓకే, సో ఏం చెప్తారు బిగ్ బాస్ టాప్ ఫైవ్ లో ఎవరు ఉంటారు?
టాప్ ఫైవ్ లో తనుజ, పవన్ ఇద్దరైతే కన్ఫర్మ్ అనుకుంటున్నాను.
రన్నర్ ఎవరు, విన్నర్ ఎవరు?
Winner Tanuja, runner Pawan.
Okay, ఆ, ఆ, శ్రీజ శ్రీజ వణికిస్తుంది కదా బిగ్ బాస్ ని, దానికి ఏమంటారు?
పిల్ల పేరు ఏం పేరు? శ్రీజ.
ఆ, శ్రీజ ఎంతసేపు వాయిస్ ఉంది, బట్ ఆ గేమ్స్ కూడా బాగా ఆడుతుంది, బట్ రీ ఎంట్రీ అవ్వలేదు కదా.
వచ్చింది నిన్న.
బట్ టాస్క్ లో ఓడిపోయింది, భరణి గారు రీ ఎంట్రీ అని చెప్పేసి వచ్చి.
అంటే శ్రీజకి మాధురితో పాటు సపోర్ట్ చేసింది కదా గేమ్ లో, ఏమంటారు?
అంటే మాధురి గారు మాట్లాడే విధానం, శ్రీజ గారు మాట్లాడే విధానం ఇద్దరిది సేమ్ ఉండేసరికి ఇద్దరి మధ్యలో ఈగో జనరేట్ అయ్యి అది ఇంకా ఆ, గొడవ అవుతుంది తప్ప పాయింట్లెస్ ఫైటింగ్ అవుతుంది ఇద్దరికి అంతే.
Thanks sir.